Ram Charan game changer social మీడియాలో అయితే ట్రెండింగ్లోనే ఉంది. రా మచ్చా మచ్చా పాటతో గత వారం అంతా కూడా సోషల్ మీడియా ఊగిపోయింది. అయితే ఇప్పుడు దసరాకు టీజర్ రాబోతుండడంతో మరింత వైరల్ కాబోతోంది. ఈ గ్యాప్లో రా మచ్చా మచ్చా రీల్స్ నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. ఈ రీల్స్ గురించి తాజాగా కొందరు కావాలనే ఫేక్ న్యూస్లు, ఫేక్ స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. రా మచ్చా మచ్చా రీల్స్ చేయాలని చిత్ర యూనిట్కి డబ్బులు ఇస్తున్నారట. సో ఈ మేరకు దీనిపై బిగ్ బాస్ మెహబూబ్ అయితే స్పందించారు. సో తాజాగా మెహబూబ్ అయితే చాట్ చేసినట్టుగా ఒక స్క్రీన్ షాట్ అయితే వైరల్ అవుతోంది. అందులో ఏముందంటే, మరి రీల్ చేయడానికి అందరికీ 10,000 ఇస్తున్నారట కదా, మరి నువ్వు కూడా పెయిడ్ అని అంటున్నారు. ఎంతవరకు నిజం అనేది ఒక నెటిజన్ అడిగినట్టుగా ఉంది. దానికి మెహబూబ్ అవునని సమాధానం ఇచ్చినట్టుగా 80,000 పంపారు. ట్యాక్స్ కూడా వాళ్లే ఇచ్చారు, రీల్ చేయమని చెప్పారంటూ అందులో ఉంది. ఇదే విషయాన్ని ఒక నెటిజన్ మెహబూబ్ని అడిగారు. ఈ చాటింగ్ నీదేనా అని అడిగితే, కాదు, బాగా ఎడిట్ చేశారు, చాలా టాలెంట్ ఉంది, ఈ చాటింగ్లో నేను అవతల మనిషి పేరేంటో కూడా మరి ఉంటే బాగుండేది అంటూ ఇలా కౌంటర్స్ అయితే వేశారు. అంటే గేమ్ చేంజర్ మీద ఏ రకంగా నెగిటివ్ కామెంట్స్ వచ్చినా సరే దాన్ని చాలా క్లీన్గా తప్పించుకోవాలని మెహబూబ్ ఇచ్చిన క్లారిటీ కంటే ఆ ఫేక్ స్క్రీన్ షాట్స్ ఎక్కువగా వైరల్ అవుతోంది. శంకర్ తీసిన గేమ్ చేంజర్ను దిల్ రాజు భారీ ఎత్తున ప్రొడ్యూస్ చేస్తున్నారు. తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. మరి ఆర్ఆర్ని ఇచ్చినట్టుగా అసలు పాటలు అయితే అద్దరిపోయాయని తెలుస్తోంది. చరణ్, కియారా, అంజలి, శ్రీకాంత్, సముద్రకని, ఎస్జే సూర్య లాంటి భారీ కాస్ట్తో సో ఈ సినిమాకి సంబంధించిన విషయాలతోనే చాలానే ఇబ్బందులు ఎదుర్కొన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం గేమ్ చేంజర్ గురించి వస్తున్నటువంటి రూమర్స్ని నమ్మద్దని మరి మెహబూబ్ అయితే చెప్తున్నారు.